పెందుర్తి మండలం ఆనందపురం రోడ్డులో బండవానిపాలెం హాట్ హ్యాంగ్ అవుట్ డాబా రెస్టారెంట్ అంగరంగ వైభవంగా కొత్తవలస మండల జనసేన పార్టీ అధ్యక్షులు గోరపల్లి రవికుమార్ మరియు టీడీపీ బీజేపీ నాయకులు చేతుల మీదుగా డాబాను ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కస్టమర్ మా డాబాని సందర్శించాలని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
ఈరోజు ఆనందపురం రోడ్లో పెందుర్తి మండలం బందవాసనం గ్రామంలోని hang and hang out dhaba ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన జనసేన నాయకులకి, టీడీపీ నాయకులకి, బీజేపీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకి, శ్రేయోభిలాషులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క డాబా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క డాబాకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ ఈ యొక్క డాబాని, రెస్టారెంట్ని మీరు విజయవంతంగా సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ గొరపల్లి రవికుమార్.
ఈరోజు ఇక్కడ మా స్నేహితులు గొరపల్లి రవి గారి యొక్క ఆహ్వానం మేరకు హాట్ హ్యాంగ్ అవుట్ ఒక రెస్టారెంట్ అండ్ దాబా ఇక్కడ మన సెంటర్లో ఇది అక్కిరెడ్డిపాలెం జంక్షన్లో ఓపెనింగ్ అవడం అనేది చాలా మంచి శుభసూచకం. అయితే ఇక్కడ ఇప్పటి వరకు ఉన్న దాబాలు ఇవన్నిటితో పోలిస్తే ఇందులో ప్రత్యేకత ఏంటంటే మంచి ఎక్స్పర్ట్స్ గల చెఫ్స్ని పెట్టి అపాయింట్ చేసి మంచి నూతన రుచులతో మంచి మంచి ఐటెంలని పెడదామని ఉద్దేశంతో పెట్టడం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండే ఫుడ్డీస్కి అందరికీ కూడా చాలా మంచి ఇష్టపూర్వకమైన దాబాగా ఇది ముందు ముందు రోజుల్లో ఎదుగుతుందని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా మా కూటమి తరపున వచ్చిన నాయకులకి, తర్వాత చీఫ్ గెస్ట్లకి, పెద్దలకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా మా యొక్క రెస్టారెంట్ తరపు నుంచి మేమందరం కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. దినదిన అభివృద్ధిగా ఇందులో భాగంగా ఈ యొక్క వ్యాపారం స్టార్ట్ చేసినందుకు గాను మా యొక్క మేనేజ్మెంట్ వారికి మా తరపు నుంచి పూర్తి హృదయపూర్వక కంగ్రాట్స్ తెలియజేసుకుంటూ దినదిన అభివృద్ధిగా మంచిగా డెవలప్ అవుద్దని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.